హాయ్ అండి.
హాయ్ అండి. హాయ్.
మీ పేరు?
పవన్.
ఓకే, Funny Questions అడుగుతా, ఆన్సర్ చెప్పండి.
మీరు ఏమని అడగని చెప్తాను.
అవునా, సరే. ఏమి అడగ, ఫన్నీ అడుగుతా.
ఏమని అడగని మా హార్ట్ అడగకండి ప్లీజ్. అడగని మా హార్ట్ అడగకండి ప్లీజ్.
అబ్బో,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
హార్ట్ ఎంతమంది అడిగారో ఈ హార్ట్ ఇలా చెప్తున్నారండి. ఎంతమంది అడుగుంటారు మీ హార్ట్ ని?
మనకి సింగిల్ మనల్ని అడుగుతారండి, అడిగితే మీరు అడగాలి.
మాట అన్నారండి. అమ్మో నా మీద ఎందుకు కానీ ఎంతమంది అడుగుంటారు? ఎంతమంది అడిగితే ఈ మాట మీకు వస్తుంది చెప్పండి.
నాకు తెలీదమ్మా.
అడగలేదండి నిజంగా. అడిగితే మొన్న సన్నీ లియోన్ అడిగింది కానీ ఇవ్వలేదు నేనే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఓ my God, Sunny Leone అడిగారా?
అడిగింది.
ఇంకా కాజల్ ఇంకా వీళ్ళు ఎవరేం అడగలేదా?
వాళ్ళు అడగలేదు.
కృతి శెట్టి.
కృతి శెట్టికి మొన్న శ్రీలీల అడిగింది.
శ్రీలీల అనుకున్నాను, ఎందుకంటే ఫామ్ లో ఉన్నారు కదా హీరోయిన్, మేబీ ఆమె అడుగుంటారు.
శ్రీలీల కూడా రెంట్కి అడిగింది.
రెంట్కి అడిగారా? మరి రెంట్కి ఇవ్వట్లేదా? ఇవ్వాల్సిందిగా.
లేదండి, మళ్ళీ ఎక్కువ
మీ హార్ట్లో ఎన్ని గదులు ఉన్నాయో?
చాలా ఉన్నాయండి. మన ఫలక్నుమా ప్యాలెస్ లో ఉన్నట్టున్నాయి మన దగ్గర కూడా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా,
అందులో ఒక్కదే అడిగినట్టున్నారు కదా శ్రీలీల గారు, మరి ఇవ్వాల్సింది మెయిన్ స్ట్రీమ్ అడిగింది, అందుకే ఇవ్వలేకపోతున్నారా?
మెయిన్ స్ట్రీమ్ అడిగింది.
అది ఎవరికి ఇద్దాం అనుకున్నారా గది?
మీకేద్దాం.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
సరే, జోక్ చాలా బాగుంది. సరే, Funny Questions అడుగుతా. తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది, ఏంటది?
నాకు అర్థం కాలేదు సార్.
నార్మల్ గానే ఉంటుంది.
తెలిసేలా
పూస్తుంది, తెలియకుండా కాస్తుంది.
రావట్లేదే.
ఏమో అండి తెలియదు.
అంటే మొక్క అదంతా వచ్చేప్పుడు మనకు తెలుస్తుందండి. అది అవుతుంది అన్నప్పటికీ మనకు అది తెలియదు.
తెలిసేలా
సీడ్ కానీ అది ఏదైనా వస్తుంది అన్నప్పుడు, ఫ్రూట్ కానీ ఏదైనా అది అప్పుడు మనకి తెలియదు. అది ఏంటి అనేది మీరు చెప్పాలి.
గూగుల్లో సెర్చ్ చేయొచ్చా?
సరే చేయండి, మీకు ఆప్షన్ ఇస్తున్నా, మీకు మాత్రమే ఆప్షన్.
అది అవదమ్మా.
వద్దులే కానీ పాస్ చేద్దాం.
ఏదైనా కొట్టినా రాదు అది.
పాస్ చేద్దాం.
గెస్ చేయండి. అది తినే ఫుడ్ ఐటమ్.
తెలిసేలా పూస్తుంది,
తెలియకుండా కాస్తుంది.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
క్యాబేజా?
క్యాబేజ్ తెలిసేలా పూస్తుందా మీకు?
ఓకే, తెలియదు. అవును, ఇలాంటి చెప్పలేదు మా క్లాస్లో. అట్లానే
మరి ఎలాంటి కాదు, మీకు ఎలాంటి టాలెంట్ ఉంది? మీ టాలెంట్ చెప్తే మేము మీ టాలెంట్ తగ్గట్టు అడుగుతాం.
మాకు వేరే చెప్పారు క్లాస్లో.
గదులు, గుండెలు, హార్ట్లు, అమ్మాయిలు, అంతేనా?
అలాంటివి చెప్పారు.
పోరీలు, ర్యాగింగ్లు అవే కదా.
పాస్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం.
పాస్ ఉండదండి, చెప్పాలి ఆన్సర్ చెప్పక నెక్స్ట్ క్వశ్చన్ ఆన్సర్ చెప్పకుండా. సరే మీకు హింట్ ఇస్తా. ఇది ఒకటి
పాస్ ఏంట్రా పాస్, ఇది అంతాక్షరి అనుకుంటున్నావు ఏట్రా? ఎలా
టిఫిన్ కి రిలేటెడ్, టిఫిన్ కి చాలా మెయిన్ రోల్ ప్లే చేస్తుంది ఇది.
ఇడ్లీనా?
ఇడ్లీ టిఫిన్ కి మెయిన్ రోల్ అన్న, టిఫిన్ కాదు, టిఫిన్ కి మెయిన్ రోల్ ప్లే చేస్తుంది.
ఇడ్లీలో వేస్తాం చట్నీ, నీకోసం ఇస్తాను నా కిడ్నీ.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
సో వద్దులేండి, ఆల్రెడీ నా దగ్గర రెండు ఉన్నాయి, ఇంకొద్దు నాకు ఇన్ని.
లేదండి, సారీ, పాస్.
సరే, మీరు చెప్పారు కదా చట్నీ అని, రిలేటెడ్ అదే దగ్గరలోకి వస్తుంది అదే కదా, కొంచెం మాడిఫై చేసి చెప్పండి.
కొబ్బరి చట్నీ.
పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, చెప్పండి చట్నీల పేర్లు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
సరే చెప్పనా?
చెప్పండి.
పల్లీలండి, వేరుశనక్కాయలు.
ఓకే.
తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది అది. అంటే అది వచ్చే వరకు మనకు తెలుస్తుంది, కానీ లోపల అయినప్పుడు తెలియదు కదా.
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
ఓకే ఓకే. ఇలాంటి మీకు ఎక్కడ దొరుకుతుంది? మీ ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పండి కొద్దిగా. మీ ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పండి ప్లీజ్ ప్లీజ్ కొద్దిగా. Next question.
సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతా. అబ్బాయిలు ఎందుకు ఎక్కువ డ్రింక్ చేస్తారు?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
మీకు తగ్గట్టు క్వశ్చన్ ఇది.
అవును, కానీ వాళ్ళకి బ్రేకప్స్ ఎక్కువ అవుతుంటే అది మర్చిపోవడానికి ఎక్కువ చేస్తారు అనమాట.
అయితే అబ్బాయిలకి బ్రేకప్
మర్చిపోవడానికి అనుకుంటే ఆయన లోపల ఉన్న నిజాయితీ బయటకు రావడం కోసం బయటకు వస్తారనమాట.
అవునా? అబ్బా,
అంటే లోపల ఇంకో ఉంటారు కదా, తన బయట తీయడం కోసం అట్లా ఒక పూజ అన్నమాట అది.
సరే సరే, మీకు మీకు ఇప్పుడు బ్రేకప్ అయిందా ఎప్పుడైనా?
ఓకే. చాలా అయినాయి, చాలా చాలా అయినాయి.
చాలా చాలా దాచమన్నట్టు చాలా అయ్యాయా?
కుప్పలు కుప్పలు లోపల.
కుప్పలు కుప్పలు అయ్యాయి.
చాలా ఉన్నాయి ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా.
అవును.
సరే, బ్రేకప్ అయితే అబ్బాయిలే తాగుతారా, అమ్మాయిలు తాగకూడదా? అమ్మాయిలు కూడా తాగుతారా?
మీరు చెప్పాలా, మీకు ఇప్పుడు అయిందా? మీరు తాగారా?
ఏమో నాకు అంటే మనకి ఆ సబ్జెక్ట్ మీద అంత ఐడియా లేదులేండి.
ఓకే. ఏమన్నా మీరు ఎన్ని గుండెలు దోచుకోరు ఎవరు తెలుసు, కానీ అయిండొచ్చు కదా బ్రేకప్స్ అయిండొచ్చు మేబీ.
ఏం లేదండి, నాకు నువ్వు ఒకటే, అందుకు వేరే వాళ్ళది వద్దు, నా దగ్గరికి ఇవ్వను.
ఓకే.
చెప్పండి.
లేదండి, సారీ.
నార్మల్ చెప్పండి. అంటే అమ్మాయిలు ఎప్పుడు అంటే అమ్మాయిలు ఏం చేస్తారు బ్రేకప్ అయితే?
ఏడుస్తారు, ఇంకేముంది, కూర్చొని ఇంటి కూర్చొని ఏడుస్తారు అంతే. ఇంటి కూర్చొని ఏడుస్తారు, స్టేటస్ రైలు బోలు పెడతారు, అటు అట్లా స్టేటస్ పెట్టుకుంటా ఉంటారు అంతే. స్టేటస్లో ఉంటాయి కదా వాటి రైలు లాగా అట్లా కంటిన్యూ.
అంటే మరి అబ్బాయిలు పట్టించుకోకపోతే అమ్మాయిలు ఏం చేస్తారండి? స్టేటస్లోనే చెప్పుకోవాలి, మరి వాళ్ళ బాధను ఎలా చెప్పుకుంటారు వాళ్ళు?
బ్రేకప్స్ అయ్యేది అమ్మాయిల వల్ల కదా, అబ్బాయిల వల్ల కాదు కదా. అమ్మాయిలు ఒప్పుకోరు, అబ్బాయి అంటే పడతారు, తిరుగుతారు, అన్నీ చేస్తారు, లాస్ట్ మ్యారేజ్ అయినసరికి మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు అంటే బ్రేకప్ అయిపోతుంది అంతే.
సరే, ఇప్పుడు మరి అబ్బాయిలకి బ్రేకప్ అయితే అది అమ్మాయిల వల్ల అంట, మరి అమ్మాయిలకి బ్రేకప్ అయితే దానికి కారణం ఎవరు?
బెస్ట్ ఇల్లు, బెస్ట్ ఇల్లు వల్ల.
అంటే అది రే రామ్.
బెస్ట్.
బెస్ట్ అంటే వాళ్ళు అబ్బాయిలు అవుతారా అమ్మాయిలు అవుతారా?
సో ఇప్పుడు ఉంటారు కదా అమ్మాయిలు కూడా బెస్ట్, అమ్మాయిలకు బెస్ట్స్ ఉంటారు కదా అబ్బాయిలు.
ఆబ్వియస్లీ అబ్బాయిలేగా. అదే
సో ఆ రకంగా కూడా బ్రేకప్స్ వచ్చాయి, ఎందుకంటే అబ్బాయి వాళ్ళ లవర్ ఒప్పుకోడు కదా. సో ఆ రకంగా కూడా బ్రేకప్స్ అవుతాయి కాబట్టి ఆ రకంగా కూడా ఉంటుంది.
అంటే ఈ రోజుల్లో బెస్ట్ బెటరే అంటారా ఉండడం?
నేనే బెస్ట్ నా కొడుకు నరికేయాలి నిజంగా. నేను నాకు కనిపిస్తే నరికేద్దామని చూస్తున్నాను, ఎందుకంటే ఈ బెస్ట్ల వల్ల నాకు అలాంటి నిజంగా బెస్ట్ వల్ల ఒక 10-4 అట్లా చాలా మనకు బ్రేకప్స్ అయినాయి నిజంగా.
మీ పోరికి బెస్ట్ ఉందా?
నేను నరేంద్ర మోదీ పర్మిషన్ తీసుకోమంటే బెస్ట్ నా కొడుకులకు రిజర్వేషన్ తీసేసి వాళ్ళని అసలు చాలా కిరాతకంగా నరకాలనిపిస్తుంది నాకైతే. అంటే ఉరిశిక్ష కాకుండా ఏదైనా కరెంట్ షాక్ ఇచ్చి చంపేయాలని అట్లా చూస్తున్నాం మేము కూడా.
కరెంట్ షాక్ ఇచ్చి చంపేస్తారంట. ఈయనకు మాత్రం ఎవరైనా లవర్స్ వెళ్తున్నప్పుడు బెస్ట్ అని పక్కన ఎవ్వరు కనిపించొద్దే, కనిపించొద్దు, వినిపించొద్దు, ఎందుకంటే నరికేస్తారండి, జాగ్రత్త.
నిజంగా ఇలా బెస్ట్ మీరు తప్పు అంటే తక్కువ ఫీల్ అవుతారు.
ఎందుకండి బెస్ట్ అంటే మీకు అంత కోపం?
నిజంగా బెస్ట్ నా కొడుకులకు నిజంగా యూషక కొడంగల్తోనే మర్డర్ చేపిస్తా, రేప్ చేపిస్తా నేను.
ఎందుకు అంత కోపం? బెస్ట్ మీకు ఏం చేశారు? ఇప్పుడు ఎవరికైనా సరే ఎన్ని పెళ్ళిళ్ళు
ఏం లేదండి, బెస్ట్ అయిన వాళ్ళు మేము కష్టపడ్డది, మేము పని చేసింది, మేము తిరిగింది మేము. వాళ్ళు జస్ట్ పేరు బెస్ట్ అని పేరుతోటి మేము సంపాదించాల్సిన ప్రాపర్టీని వాళ్ళు సంపాదిస్తారు. సో అంటే మేము అంటారు ఒక డైలాగ్ ఉంటారు, ఆ ప్రాపర్టీ మనం అనుకుంటాం, ఆ ప్రాపర్టీలో వేరేవాడు this land belongs to me అని పెడతాడు.
ఆడు మగాడ్రా బుజ్జా.
ఆ బెస్ట్ నా కొడుకులు పెడతారు కాబట్టి
అంటే లాస్ట్ లో ఒక్క డైలాగ్ మిగిలిపోద్ది అంతే, ఇది నా పిల్లరా, అదొకటే మిగులుతుంది అంతే.
ఇది నా పిల్లరా అని చెప్పుకోవాల్సి వస్తుంది నిజంగా. ఆ రకంగా ఉంటుంది అనమాట.
సరే, అంటే మీకు ఎన్ని బ్రేకప్స్ అయి ఉంటే?
చాలా అయినాయి అట్లా. ఇప్పుడు అయితేనే ఉంటాయి మన కౌంట్లెస్ అండి నిజంగా.
కౌంట్లెస్?
ఇప్పుడు ఉంటాయి కదా అంతరిక్ష ఎన్నైతే హోల్స్ ఉన్నాయి అట్లా హోల్స్ మాకు చాలా ఉన్నాయి,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
బాబోయ్.
చాలా ఉన్నాయండి నిజంగా. ఇప్పుడు మీరు యాక్సెస్ చేయకుంటే ఇప్పుడు మీతో బ్రేకప్ అయిపోతుంది. అట్లా అట్లా జరుగుతూ ఉంటాయి.
కానీ మీలో గ్రేట్ టాలెంట్ ఏంటో చెప్పనా?
చెప్పండి.
అమ్మాయిలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఫ్లర్ట్ చేస్తూనే ఉంటారు అనమాట.
అది ప్రయత్నం, మాలాంటి సింగిల్స్ అలా ప్రయత్నిస్తున్నారు, ఏదో ఇక్కడ పడకపోద్దా అనే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. సో ఆ ప్రాసెస్లో ఉంటాం అన్నమాట.
సరే, ఎలా ఫ్లర్ట్ చేస్తారు చెప్పండి? ఇప్పుడు చేశారు కదా, అలాగా కెమెరా కాదు, ఎవరైనా అమ్మాయికి చేయండి.
అంతేటా?
మీ దేవతని, దేవకన్యని తలుచుకుంటూ ఆ అమ్మాయిని మీరు ఫ్లర్ట్ చేయాలి. ఇప్పుడు
మిమ్మల్ని చేస్తాయి ఇంకా
నా మీదే అంటారా? మీరు ఎంత ట్రై చేసినా నేను పన్ను.
నిజమేనయ్యా పుల్లారావు.
అట్లా అలా ఉండదు సార్.
ఎలా ఫ్లర్ట్ చేస్తారు? నాకు కాదు కానీ నార్మల్గా అమ్మాయి.
లేదు మేము మిమ్మల్ని చేస్తాం.
ఎవరండి చెప్పండి.
అంటే నేను నార్మల్గా అడుగుతుంటా అన్నమాట, చాట్ చేస్తుంటా. లైక్ ఇప్పుడు నా ఇన్స్టాగ్రామ్ మెసేజ్ చేస్తుంటా, మీరు నైట్ సారీ మీరు ఎందుకు బయట ఎక్కువ తిరుగుతున్నారు, మీకేం కారణం ఇవ్వట్లేవు అంట. ఎందుకంటే నా మనసులో తిరుగుతున్నావు కదా, నా మనసులో ఉన్నావు కదా అని అడుగుతుంటా. లైక్ లైక్ ఇంకోటి ఏంటంటే రెంట్ కట్టట్లేవా అని అడుగుతా, ఎందుకంటే నా గుండెలో ఉంటున్నావు కదా, రెంట్ కట్టట్లేవా అంట.
అబ్బో
లైక్ ఇంకోటి ఏంటంటే నీ మీద పోలీస్ కేసు పెట్టాలనుకుంటున్నా, ఎందుకంటే నా చాలా నా మనసులో ఉండిపోయినావు, సో నా మనసు దోచేసినావు అని ఆ రకంగా చిన్న ఫ్లడ్ చేస్తూ ఉంటాం అన్నమాట.
ఆహా,
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అట్లా
డైలాగులతోనే మొత్తం అంతా.
డైలాగ్ మొత్తం పులిహోర మిక్స్ చేస్తాం మొత్తం. మన దగ్గర అందరికి నిజంగా ఇక్కడ పులిహోర నేర్పబడును అమీర్పేటలో. దయచేసి మీకు ఎక్కడ కాంటాక్ట్ తీసుకోండి,
ఈయన దగ్గర నేర్చుకోండి, రివ్యూస్ కూడా ఇస్తారు ఈయన. అందుకు
ఉచితంగా పులిహోర నేర్పబడును ఇక్కడ.
అంటే చెప్పవసరం లేదులేండి, అబ్బాయిలు అంటే పులిహోర, పులిహోర అంటే అబ్బాయిలు, అంతేనా?
అమ్మాయిలు కూడా లేండి, ఎందుకు లేండి.
ఎందుకు అమ్మాయిలకి రాదండి, తెలియదు కూడా అసలు పులిహోర ఏంటి అనేది కూడా తెలియదు.
అయ్యా ప్రదాయిని సుప్పినామో, మీరు డేంజర్, డేంజర్కే డేంజర్ లేడీస్.
సరే, ఒక పవర్ఫుల్ డైలాగ్ ఒకటి చెప్పండి.
సెంట్రల్ అయినా స్టేట్ అయినా నువ్వు దిగినంత వరకే బాలబాబు డైలాగు.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
అంతే అంతే కాదు.
అదే ఆ డైలాగ్ మీరు, ఆ డైలాగ్ ఇంకో డైలాగ్ ఉంటాయి, ఇంకా చాలా డైలాగ్స్ ఉంటాయి కదా ఆయన్ని పవర్ఫుల్ డైలాగ్స్, ఒకటి చెప్పండి. ఎన్టీఆర్ కానీ ఎవరిదైనా, బాలయ్య బాబుది అయితే బాగుంటుంది, చెప్పండి.
బాలయ్యబాబుదా?
ఒక మంచి డైలాగ్, పవర్ఫుల్ డైలాగ్.
వినాశ్రయ జననం నాస్త్రి, వినాశ్రయ జీవనం నాస్త్రి, వినాశ్రయ సృష్టిదేవ నాస్త్రి. స్త్రీ లేకుంటే జీవనం లేదు, స్త్రీ లేకుండా సృష్టి లేదు, స్త్రీ లేకుంటే ఈ జన్మనే లేదు అన్నది ఒక డైలాగ్ ఉంటుంది, బాగుంటుంది.
Wow, nice, thank you, thank you so much.